Hi, hello, welcome to Kiran T V. ప్రస్తుతం స్పెషల్ సిఎస్ సిసోడియా చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారుతున్నాయి. ఈ విషయంపై మనతో డిస్కస్ చేయడానికి సీనియర్ Journalist Kiran గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ ఏం మాట్లాడారన్నది క్లారిటీ లేదు సార్, కానీ నిన్న సిసోడియా ఒక వ్యాఖ్యలు చేశారనేది అయితే వైరల్గా మారుతుంది. ఇంతకు ముందే మాకు ఈ విషయం తెలుసు, కానీ రెండు లక్షల మందిని మేము ముందే రెస్క్యూ చేయలేకపోయామనేసి ఒక వ్యాఖ్య చేశారు. అది కొంచెం వైరల్ అవుతుంది, అది కొంచెం నెగిటివ్ కూడా కొన్ని ప్లాట్ఫామ్స్లో షేర్ చేస్తున్నారు.
అవును,
ఏమంటారు సార్ అసలు ఇదేమై ఉండొచ్చు?
అంటే సోషల్ మీడియా వచ్చాక మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది ప్రియాంక.
అవును.
సో ఇందులో సిసోడియా గారు చెప్పిన అంశాన్ని మనం ఏదైనా కానీ బిట్ కట్ చేసి దాన్ని పెట్టేస్తే ఆ అంతవరకు మనం వింటే మనకి ఆయన ఏమన్నారు పూర్తిగా అర్థం కాదు. ఆయన తర్వాత దీని మీద ప్రభుత్వం కూడా ఒక వివరణ కూడా ఇచ్చింది. సిసోడియా గారు స్పెషల్ సిఎస్గా ఆయన ఏమన్నారంటే, ఒక రోజు ముందు మాకు తెలుసు, ఏం తెలుసు, కొంత వరద ప్రవాహం రావచ్చు అని తెలుసు, దానికి తగ్గట్టు అధికారులకు ఆదేశాలు జారీ చేశాం. కానీ ఈ క్యాచ్మెంట్ ఏరియాలో ఇంత వర్షపాతం పడుతుందని ఊహించలేకపోయాం. ఆయన మామూలుగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు, వాటన్నిటి కూడా హెచ్చరికలు వెళ్ళిపోయినాయి. కానీ ఇంత క్యాచ్మెంట్ ఏరియాలో, క్యాచ్మెంట్ ఏరియా అంటే ఏంటంటే ఒక కొన్ని చదరపు కిలోమీటర్లు, నిన్ని చదరపు కిలోమీటర్లు పడిన వర్షం అంతా కూడా ఒక ప్రవాహం రూపంలో తీసుకొని ఒక ఏరో ఒక కాలువో వాటిలో కలుస్తుంది. ఈ క్యాచ్మెంట్ ఏరియాలో ఒక్కరోజు మూడు వందల మిల్లీమీటర్ల వర్షపాతం పడింది. అది కనీ విని ఎరుగని వర్షపాతం.
ఇంకా
అది జనరల్గా మన ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టు వర్షపాతం అయితే ఇది మేనేజబుల్.
ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మేనేజ్. అవును,
కానీ కనీ వెరు విని ఎరుగని వర్షపాతం ఒక్క రోజులో రావటంతో విపరీతంగా పెరిగిపోయింది. సహజంగా ఈ బుడమేరు ఆ క్యాచ్మెంట్ ఏరియాలో పడిన వర్షపాతం ఒక్కసారికి ఎక్కువ పడడంతో అది సహజంగా తీసుకునే దానికంటే కొంత ఎక్స్టెన్షన్ కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ కనీ విని ఎరుగని వర్షపాతంతో బోల్డంత వర్షం పడిపోయింది, అసలుకి ఊహించలేను పరిస్థితి అనమాట.
అసలు దాని కెపాసిటీ కాదంటారు.
అలాగే సహజంగా మీరు ఎక్కడికైనా వెళ్ళండి, అధికారులు చాలామంది, మనము అధికారులను తప్పు పట్టద్దు, ప్రజలకు తప్పు కూడా ఉంది. ఇవాళంటే ఈ సాక్షి టీవీ ఇలాంటి ఏదో ప్రచారం చేస్తుంది అనుకోండి, కానీ సహజంగా వర్షాలు వచ్చినప్పుడు ప్రతి సందర్భంలో కూడా ఈ లంక గ్రామాలు ఉంటాయి కదా, వాళ్ళని ఏమంటారంటే మీరు వెకేట్ చేయండి అమ్మా, వెంటనే వచ్చేసాను వచ్చేసానంటే, అబ్బో మేము చాలా చూసాం ఇవి, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఇంతకు మించి నీళ్ళు రావు, ఏం కాదు మా గొడ్డు గోదాం వదిలి మేము రాము అంటారు.
ముందే చెప్తారు, రావు అంటారు సార్.
బలవంతంగా నా జర్నలిస్ట్ కెరీర్లో నేను చూసాను, బలవంతంగా వెకేట్ చేయించిన సందర్భాలు చాలా ఉన్నాయి. బలవంతంగా ఎంతమందిని వెకేట్ చేయించగలం? ఒక చిన్న గ్రామాన్ని అయితే వెకేట్ చేయించగలం, అంతమించి వెకేట్ చేయించలేం కదా.
అవును సార్.
సో ఆయన చెప్పింది ఏంటంటే, దీనికి సంబంధించి చర్యలు తీసుకున్నాం. అయితే ఒకేసారి ఇంత వస్తుందని తెలిస్తే రెండు లక్షల మందిని వెకేట్ చేయించాలి.
వెకేట్ చేయించేవాళ్ళు.
రెండు లక్షల మందిని వెకేట్ చేయించి అంత షార్ట్ పీరియడ్లో రెండు లక్షల మందిని వెకేట్ చేయించగలిగిన సామర్థ్యం లేదు. నువ్వు సహజంగా మీకు ఎంత అంతే కదా, ఎంతైతే వస్తుందో మనం ఒక పదేళ్ల నుంచి ఇరవై ఏళ్ళ నుంచో ముప్పై ఏళ్ళ నుంచో ఏదైతే జరిగిందో దాన్ని బట్టి మనం బ్యారేజ్ వేసుకొని ఓహో ఎంత వరద ప్రవాహం వస్తుంది, ఎంతమందిని మనం ఖాళీ చేయించాలి, మనకు లెక్క ఉంటుంది.
అసలు న్యూసే స్ప్రెడ్ చేయలేము కదా సార్ రెండు లక్షల మందికి ఆ టైంలో.
అసాధారణంగా పడిపోయినప్పుడు దానికి ఎట్లా మనం అంచనా వేయగలుగుతాం? ఆయన చెప్పింది ఏంటంటే అంచనా వేయలేకపోయామని చెప్పారు.
వేయలేకపోయా.
అది కట్ చేశారు.
ఓకే. ఓకే.
అది కట్ చేసి వీళ్ళు ఏమంటారంటే కేవలం ఆయన ఒక మాట అన్నాడు, ముందే నాకు తెలుసు అధికారులకు మేము హెచ్చరికలు జారీ చేశామని చెప్పి చెప్పారు. అది ఒక్కటే కట్ చేసుకొని తర్వాత రెండు లక్షల మందిని మేము వెకేట్ చేయించలేం కదా అనేది కట్ చేసుకుని జత చేసి దాన్ని సోషల్ మీడియాలో వదిలి, సో మాకు ముందే తెలుసు అయినా రెండు లక్షల మందిని మేము కాపాడలేము అనేసి గాలి కుదిలేసాం అన్నట్టుగా చిత్రీకరించారు.
వెకేట్ చే అచ్చా. బ్లేమ్ చేయడం కోసం ఇదంతా చేస్తున్నారంటారు.
బ్లేమ్ బ్లేమ్ గేమ్ అనమాట.
Okay sir.
ఆయన అన్నది అది కాదు, ఆయన చాలా స్పష్టంగా క్లియర్గా చెప్పారు. ఊహించని వర్షపాతం వచ్చింది, అందువల్ల మాకు ఈ సమస్య వచ్చింది, ఫస్ట్ థింగ్. రెండో ప్రచారం ఏం చేస్తారు వాళ్ళు, చంద్రబాబు
చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోకుండా ఉండడం కోసమే వాటర్ని డైవర్ట్ చేశామని అంటున్నారు సార్.
డైవర్ట్ చేసారు అంటున్నారు కదా. చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగితే ఏమైంది, పెద్ద కష్టం ఏదో పెద్ద నష్టం ఏముంది? చంద్రబాబు నాయుడు గారు ఆ ఇల్లు కాకపోతే ఏదో హోటల్లో ఉంటాడు, దానికోసం దా దానికోసం అంత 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 పిచ్చితనంగా జనాన్ని ముంచాలని అనుకోరు కదా.
ఇంకో దానిపై చంద్రబాబు కూడా క్లారిటీ ఇచ్చారు సార్.
ఏ సీఎం అయినా హృదయం ఉన్నవాడు ఎవడైనా కానీ, మనిషి అన్నవాడు ఎవడైనా కానీ ఆ పని చేస్తాడా?
అవును అవును. లేదు సార్.
చేయడు. వాళ్ళు ఏంటంటే కృష్ణానది ఉధృతంగా ప్రవహిస్తుంది ఒకవైపు, ఈ బుడమేరు నుంచి నీళ్లు వచ్చిన దాన్ని కూడా వెనక తన్నుతోంది, పైనుంచి వస్తున్న నీళ్లు నీకు ఇక్కడ ఏం పల్లం ఉంటే తీసేసుకుంటుంది, ఇదే ఉధృతంగా ప్రవహిస్తుంది, ఇది ఇంకా వెనక్కి కొడుతోంది.
పైన అవును. ఓకే.
అప్పుడు దా ఆ నీళ్ళు అట్టే వెళ్ళాలా, తప్పదు దానికి, తప్పదు.
అవును.
అది వెళ్ళి కొల్లూరులో కలవాల, కొల్లూరేమో కుచించుకుపోయింది, పోనీ దాని మార్గం కూడా కుచించుకుపోయింది. ఏం చేస్తారు?
కానీ ఓకే.
ఏమీ చేయలేని పరిస్థితి. ఇవాళ ఇది మానవ మాతృల చేతిలో లేనిది, దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారు.
ఒక ప్రకృతి విపత్తి,
ఈ రకంగా సిసోడియా ఎలా మాట్లాడాడు, పాలనాధికారి ఎలా మాట్లాడాడని ఆ బిట్లన్నీ కట్ చేసి తీసుకొచ్చి జత చేసి జనాల్లో ఒక దుర్మార్గంగా దీన్ని కొన్ని ఛానళ్ళు కూడా, యూట్యూబ్ ఛానళ్ళు, కొంతమంది సీనియర్ జర్నలిస్టులు కూడా దీన్ని దుర్మార్గంగా ప్రచారం చేస్తున్నారు, తప్పుగా ప్రచారం చేస్తున్నారు.
తప్పుడు ప్రచారాలు.
వాళ్ళు కూడా అమ్మా చూసారా ఎంత అన్యాయం, ముందే తెలిసిపోయినా కానీ వీళ్ళు కాపాడలేకపోయారు, ప్రభుత్వ వైఫల్యంతో ఇన్ని ప్రాణాలు కోల్పోయారు, ఇంతమంది నిరాశ్రయులయ్యారు మాట్లాడుతున్నారు.
ప్రాక్టికల్గా నేను నిన్న జయప్రకాష్ నారాయణ గారితో కూడా మాట్లాడాను. ఈ రిస్క్ ఆప్ రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించడంలో ప్రపంచ దేశాల కంటే కూడా ఆంధ్ర మన భారతదేశం the best one అని చెప్తున్నారు ఆయన. న్యూయార్క్లో కూడా ఇంతలాగా చేయలేరు రెస్క్యూ ఆపరేషన్స్, మన తెలుగు రాష్ట్రాల్లో చేసినంత అద్భుతంగా మనం చేయగలుగుతాము. ఆ సాధనా సంపత్తి మన దగ్గర ఉన్నది. కానీ ఎవరు కూడా న్యూయార్క్ కూడా ఇంత వరద వస్తే ఏం చేయలేదు, ప్యారిస్ కూడా ఇంత వరద వస్తే ఏం చేయలేదు, ఏం చేస్తారు?
ఎక్స్పెక్ట్ చేయండి వచ్చినప్పుడు ఎవరేం చేయలేరు కదా సార్.
ఎక్స్పెక్ట్ చేయండి వచ్చినప్పుడు. సో ఇట్లాంటి దుర్మార్గపు ప్రచారాలని జనం నమ్మకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సిసోడియా గారు అలా మాట్లాడారంటే పూర్తి ప్రసంగం తెప్పించుకోండి, పూర్తి ప్రసంగం తెప్పించుకొని వినండి.
ఓకే, మొత్తం వినాల్సింది.
కలెక్టర్ సృజన గారు మాట్లాడారు ఎలా అని చెప్పేసి మాకు కూడా హెచ్చరికలు లేవు అని ఆయన ఊహించలేదు, సిసోడియాని ఊహించలేదు, ఇంత వస్తాయని చెప్పాడు, అంతకు వాళ్ళు ప్రిపేర్ అయి ఉన్నారు, ఊహించలేదు ఎవరు. ఆమె అంటది ఏమన్నా, సృజన గారు కలెక్టర్ గారు ఏమన్నారు, మాకు కూడా ఇంత వస్తుందని మాకు కూడా హెచ్చరికలు మాకు కూడా హెచ్చరికలు లేవంటే అధికారులకు కూడా వీళ్ళు హెచ్చరికలు చేయలేదు అని చెప్పి మళ్ళీ ఇంకొక ప్రచారం.
అవును, మళ్ళీ ఇంకొకటి.
అది ఊహించనిది పరిణామం వస్తుందని ఆమెకు హెచ్చరిక లేదు. సో ఇంత దుర్మార్గంగా ఒకదాన్ని ఒకదాన్ని కట్ చేసి అతికిచ్చి సోషల్ మీడియాలో వేసేసి దాన్ని పట్టుకొని యూట్యూబ్ ఛానల్స్ వీడియోలు విశ్లేషణలు చేసేసి ప్రజల్ని మరింత భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
ఓకే, కంప్లీట్ బ్లేమ్ చేయడం.
కాబట్టి ఈ ఈ సోషల్ మీడియాలో ఎవరైనా ఇలాంటి ప్రచారాలు చేస్తే దయచేసి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పూర్తి వీడియో పాఠం తెప్పించుకోండి. మనకి దొరుకుతుంది, పెద్ద గవర్నమెంట్ సైట్లలో దొరుకుతుంది, ఇంకొంచెం సెర్చ్ చేయండి దొరుకుతుంది. పూర్తి వీడియో పాఠం వినండి, విని ఒక అభిప్రాయానికి రండి. ఎస్, ఓహో ఇదా ఆయన మాట్లాడిందని. అప్పుడు మీకు తప్పుడు వాళ్ళు తప్పుడు ప్రచారం చేసే వాళ్ళ భరతం పట్టండి.